హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈరోజు వచ్చేసరికి మీకోసం ఒక మంచి శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. అలాగే నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. మీకైతే కింద టైటిల్లో మాత్రం వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో శారీస్ అయితే పెడుతున్నాను, మిస్ చేసుకోకండి. ముందుగా శారీ కలెక్షన్లోకి అయితే వెళ్దామన్నమాట. అలాగే ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇదనమాట. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోయే శారీస్ అయితే నేను వేర్ చేసిన శారీ అండి. శారీ అయితే సూపర్గా ఉంది, మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. శారీలో మంచి సాటిన్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. మనకి సాటిన్ బార్డర్ అనేది చాలా స్మూత్ క్వాలిటీతో ఉందండి. శారీస్ అయితే ఈ శారీస్ మాత్రం మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా శారీస్ అనేది చెక్కు చెదరదనమాట, అంత బాగున్నాయి. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో సాటిన్ బార్డర్లో తీసుకున్న శారీస్ అన్నీ సిస్టర్స్ చాలా వరకు తీసుకున్నారనమాట. ఇందులో తీసుకున్న వాళ్ళ రివ్యూస్ అనేది మీకు ఆల్మోస్ట్ మన ఛానల్ చూస్తే తెలుస్తుంది. ఓకే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. రివ్యూస్ అనేది చూసిన తర్వాత మీరు శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం, రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్కి మాత్రం మనం కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదనమాట. ఓకేనా, శారీ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఇదైతే శారీ అయితే ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఫ్లవర్ డిజైన్తో ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా సాటిన్ బార్డర్ వస్తుంది. శారీలో కూడా మొత్తం మనకి సాటిన్ లైన్స్ అనేది ఇచ్చారనమాట. సూపర్గా ఉంది. మనకి బార్డర్ అయితే ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి మాత్రం ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. రన్నింగ్ వచ్చేసింది, బట్ మనకి ఇక్కడ లాస్ట్ చివర్లో మాత్రం ఈ విధంగా ఇచ్చారండి. మనకి పళ్ళులో మాత్రం ఈ విధంగా డిజైన్ ఇచ్చారనమాట. ఓకేనా, ఇందులో కలర్స్ అయితే చూద్దాము. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఇదండి. మంచి గ్రీన్ కలర్కి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. నాకైతే ఈ శారీస్ చాలా బాగా నచ్చాయన్నమాట. అందుకే ఒక శారీ అయితే నేను ముందుగానే తీసేసుకున్నాను. సూపర్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. క్వాలిటీ విషయంలో మీకు ఎట్లాంటి టెన్షన్ ఉండదు. తీసుకోండి తప్పకుండా. నచ్చితే మాత్రం లేట్ చేయొద్దు, లిమిటెడ్ స్టాక్ అండి. ఈ డిజైన్లో మాత్రం ఓన్లీ 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా, ఓన్లీ 3 శారీస్ మాత్రమే అవైలబుల్. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ ఫ్లోరల్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో ఉంది. మనకి ఇదైతే బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్లో చూస్తున్నారు కదండి, మంచి సాటిన్ లైన్స్ అయితే ఇచ్చారు. స్మూత్ క్వాలిటీ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ డిజైన్ చూడండి, ఈ విధంగా వస్తుంది. కాస్ట్ అయితే జస్ట్ మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, just 399 free shipping. శారీలో మొత్తం సాటిన్ లైన్స్ వస్తాయండి. స్మూత్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. Just 399 free shipping. Next colour వచ్చేసరికి ఇందులోనే మనకి ఇదనమాట, blue and pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ అయితే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. Just 399 free shipping. Sari అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. అలాగే మనకి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారండి. మీకు బ్లౌజ్లో చూస్తేనే అర్థమవుతుంది కదా, సాటిన్ లైన్స్ అనేది ఇలా ఉన్నాయన్నమాట. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నాకైతే ఈ శారీస్ మాత్రం సూపర్గా నచ్చేసాయి అన్నమాట. అంటే చాలా చాలా నచ్చాయి అసలు నాకైతే. ఎందుకంటే మనకి క్లాత్ అనేది అంత స్మూత్ క్వాలిటీతో ఉంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు, న్యూ డిజైన్ అనేది ఇచ్చారండి. మంచి ఫ్లవర్ డిజైన్తో సూపర్గా ఉంది. నెక్స్ట్ అయితే ఇది ఒక కలర్ కాంబినేషన్, పికాక్ బ్లూ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. ఇది కూడా మనకి సూపర్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఫ్లవర్ డిజైన్ అయితే నీట్ ఫినిషింగ్ ఉందండి. క్లాత్ అయితే మాత్రం ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అనమాట. మంచి జార్జెట్ పైన సాటిన్ లైన్స్ లాగా ఇచ్చారు, సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇందులో త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. మరి లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్. ఒకసారి మళ్ళీ ఒకసారి చూసేసేయండి కలర్స్ కావాలనుకున్న వాళ్ళకైతే. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, దేనికి అది సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి పీకాక్ బ్లూ, ఇది నావీ బ్లూ అండి. ఓకే, ఇది గ్రీన్. ఓకే, కలర్స్ అయితే మీకు క్లారిటీగా కనిపిస్తున్నాయా? నచ్చితే మాత్రం లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఈ డిజైన్లో కావాలనుకుంటే. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. 399 free shipping. నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి మీకు ఏ కలర్ నచ్చినా కూడా. ఓకేనా? క్లాత్ విషయంలో మీకు మాత్రం ఎట్లాంటి టెన్షన్ లేదు సిస్టర్స్. కావాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే available. Just 399 free shipping, single sari cost. ఓకేనా? నచ్చిన వాళ్ళు లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి సిస్టర్స్ వీలైతే మీరు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో పెట్టినప్పుడు ఇంకొంతమందికి తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఓకే, తప్పకుండా షేర్ చేయండి. వీలైతే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనకి అలాగే మన ఛానల్ నచ్చిన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మిస్ చేయకుండా లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching sisters. Bye and అందరికీ.